కేసీఆర్ చేసిన ప్రకటన పట్ల సింగరేణి కార్మిక వర్గం నుండి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో విధి విధానాలు ఎలా రూపొందిస్తారో అనే అంశం అందరినీ తీవ్ర ఉత్కంఠకు గురి చేస్తున్న పరిస్థితి. ఈ పరిణామంపై మనతో మాట్లాడేందుకు TBGKS ఉపాధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. మీరు చెప్పండి, వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణ కోసం TBGKS చేస్తున్న ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి?
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రెండు వేల పన్నెండులో ఉన్నటువంటి మేనిఫెస్టోలో ఎన్నికల ముందే పెట్టడంతో పాటుగా టీఆర్ఎస్ పార్టీ ఎన్నికలోకి వెళ్ళేటప్పుడు కూడా మేనిఫెస్టోలో చేర్పించడం జరిగింది. మొన్న ఆరు పది రెండు వేల పదహారున సీఎం కేసీఆర్ గారు సింగరేణి కార్మికులని బార్డర్లో సైనికులతో పోల్చి కొత్త ఉద్యోగాలు ఇవ్వాలి, కొత్త బాయిలను అండర్ గ్రౌండ్లను తవ్వి ఇయ్యాలి, గతంలో ఉన్నటువంటి వారసత్వ హక్కు లేదా తండ్రి కొడుకుల భర్తీ విఆర్ఎస్ అన్ మెడికల్ గ్రౌండ్ అనేటువంటి దాన్ని పునరుద్ధరించినటువంటి ప్రభుత్వం ఆమోదించి సీఎండిఎండికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనిపైన విధి విధానాలను కూడా తయారు చేయాలి అనేటువంటి విధానం కూడా ఆ రోజే సీఎండిఎండి గారికి మా యూనియన్ నాయకులతోటి ప్రజాప్రతినిధులతో చర్చించమని కూడా చెప్పడం జరిగింది. పండగ రావడం వలన ఆ రోజు దసరా పండుగ అయితేంది, బతుకమ్మ పండుగ అయితేంది, అలాగే మొహర్రం పండుగలు రావడంతో పాటుగా సీఎండిఎండి అందుబాటులో లేకపోవడం వలన వెంటనే మా కవిత గారి ఆధ్వర్యంలో మరొకసారి వెళ్ళి ఒక లెటర్ రూపంలో సీఎం గారికి ఇచ్చి సీఎం ఆఫీస్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ నరసింగరావు గారి ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎనర్జీకి ఒక నోటు రూపంలో ఒక లెటర్ రాసి సింగరేణిలో వి జా జాతీయ సంఘాలు పోగొట్టినటువంటి వారసత్వ హక్కును పునరుద్ధరించమని, దానికి సంబంధించినటువంటి విధి విధానం తయారు చేయమని ఆదేశాలు ఇచ్చడం జరిగింది. ఇది మా యొక్క రెండవ పురోగతి, ఈ యొక్క వారసత్వ ఉద్యోగాల్లో మేము సాధించినటువంటి విజయంగా చెప్పుకోవచ్చు.
వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఈ ప్రక్రియ దసరా నుండే షురూ అవుతుందని కూడా ప్రకటించారు. కానీ క్షేత్రస్థాయిలో చూస్తే ఇప్పటికీ ప్రక్రియ ప్రారంభం కాని పరిస్థితి. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాల్సి ఉందంటారు? ఇది జాప్యానికి కారణం ఏంటంటారు?
ఒక మెట్టు అధిగమించినటువంటి లేఖ ఏదైతే ఎనర్జీ సెక్రటరీకి వచ్చిందో, ఇప్పుడు ఎనర్జీ సెక్రటరీ నుండి లేఖ గాని జీవో గాని సింగరేణి యాజమాన్యానికి ఇవ్వబడుతుంది. త్వరలోనే ఇవాళ రేపట్లో ఆ లెటర్ గాని జీవో గాని సింగరేణి యాజమాన్యానికి చేరేటట్టుగా మా ఒత్తిడి, మా ప్రయత్నాలు, మా కవితక్క యొక్క ప్రయత్నాలు కొనసాగుతా ఉన్నాయి. ఆ తర్వాత సింగరేణి యాజమాన్యం దీనిపైన యాజమాన్యం, యూనియన్ నాయకులు, ప్రజాప్రతినిధులం కవితక్క గారి నాయకత్వంలో చర్చించి గతంలో ఉన్నటువంటి వారసత్వ ఉద్యోగాలను పునరుద్ధరించడంతో పాటుగా ఈరోజు రెండు వేల పన్నెండులో ఏదైతే మనం చేసినటువంటి ఆ వాగ్దానమో లేదా ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో దాంట్లో ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి అర్హత కలిగేటువంటి వాళ్లకు ఇచ్చే విధంగా, అంటే ఈ రోజు డ్యూటీలో ఉన్నటువంటి ప్రతి కార్మికుని యొక్క వారసునికి ఎలిజిబిలిటీ వచ్చే విధంగా మనం నిర్ణయం తీసుకోవాలి అనేటువంటిది విధి విధానాలపైన చర్చ గురించి ఈరోజు తెలంగాణ బొగ్గ నాయకత్వం ఈరోజు హైదరాబాద్కు వెళ్తా ఉన్నది. కాబట్టి కార్మికుడు ఎవరైతే ఈరోజు దసరా కానుకగా ఇచ్చిర్రో ఆ రోజున ఉన్నటువంటి కార్మికుని యొక్క వారసునికి ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా మా నాయకత్వం అలాగే మా గౌరవ అధ్యక్షురాలు నాయకత్వంలో చర్చలు జరిపి ఆ విధమైనటువంటి నిర్ణయం రావడానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం విశేషంగా కృషి చేస్తుంది. దాన్ని సాధించేటువంటి ప్రయత్నంలో ఈరోజు వెళ్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.
ఈ నెలలో రిటైర్ అయ్యే కార్మికులకు సైతం స్కీమ్ను వర్తించేలా కృషి చేస్తామని ప్రచారం చేస్తూ వస్తున్నారు. ఇప్పటికీ TBGKS ఆ మాట కట్టుబడి ఉందా?
తప్పకుండా, ఎందుకంటే కేసీఆర్ గారు ఒక గొప్ప వ్యక్తి. కాకపోతే టెక్నికల్ గా ప్రాబ్లం లేకుండా ఉండే విధంగా ఈ నెల చివరిలోనే మనకు దీనిపైన ఉత్తర్వులు వచ్చినట్లయితే వీళ్ళకు కూడా అవకాశం కలుగుతుంది అనేటువంటి ఆశాభావంతో ఉన్నాం. వాళ్ళకు కూడా అవకాశం కల్పించినట్లయితే సింగరేణిలో ఉన్నటువంటి ప్రతి కార్మికుడు కూడా, ఏ కార్మికుడు కూడా నష్టపోకుండా ఉండాలి అనేటువంటిది, వీలైనంత వరకు మ్యాక్సిమంగా ప్రతి ఒక్కరికి రావాలనేటువంటి ఆశ శ్వాస తాపత్రయం చేస్తున్నాం. మా ప్రయత్నాలు కొనసాగుతున్నాం. దానికోసమే తప్పకుండా చర్చిస్తాం, యాజమాన్యాన్ని కూడా ఒప్పిద్దాం. మహా అయితే రెండు వందలు మూడు వందల మంది కంటే ఎక్కువ నెలకు పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అందరికి కూడా అవకాశం కల్పించాలనేది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆర్ఎల్సీ సమక్షంలో ఒప్పందం కుదుర్చుకుంటేనే చట్టబద్ధత ఉంటుందని ఇతర సంఘాలు చెప్తున్న వాదన, మీరేం చెప్తారు?
ఎన్నికల సమయం అనేది ముగిసినందువలన టెక్నికల్ గా ఆర్ఎల్సి వాళ్ళు చేస్తాను అంటే తప్పకుండా చేపిస్తాం. లేకున్నా ట్రైపార్టైట్ అగ్రిమెంట్ లేకుండా కూడా బైపార్టైట్ అగ్రిమెంట్ తోటి కూడా దీన్ని అమలు చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. లేదా గతంలో సకల జనుల సమ్మె డబ్బులైతేంది, లేదా లాభాల వాటా లాంటివి కూడా లెటర్ల రూపంలోనే పంపి దాన్ని అమలు చేసి ఈరోజు అంది ఫలాలు అందే విధంగా ఏర్పాటు చేసింది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. కాబట్టి అక్కడ వెనకకు పోయేది లేదంటే ఇబ్బందులు, టెక్నికల్ గా లీగాలిటీస్ అన్నిటిపైన కూడా చర్చించి ఇవన్నీ కూడా ఆర్ఎల్సి నిర్ణయం తీసుకొని ముందుకొస్తే పర్వాలేదు. లేకున్నా సరే దాన్ని బైపార్టేట్ అగ్రిమెంట్ చేసుకొని అయినా సరే, లేకున్నా ఏ లే ఈ యొక్క ప్రభుత్వ ఆదేశాలతోటే దీన్ని అమలు చేసే విధంగానైనా ఏ విధంగా వీలవుతుందో, ఏ విధంగా కార్మికునికి ఉపయోగపడుతుందో ఆ విధంగా లీగల్ గా టెక్నికల్ గా ప్రాబ్లం లేకుండా కూడా ఈ ఒప్పందం చేసుకొని అమలు చేపించి సర్క్యులర్ను జారీ చేసేటువంటి ప్రయత్నాల్లో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉన్నది, చిత్తశుద్ధితో ఉన్నది అని కూడా తెలియజేస్తా ఉన్నాం.
సింగరేణి వీఆర్ఎస్ డిస్మిస్ కార్మికుల సమస్యలు ఇంకా అపరిష్కృతంగానే ఉన్న పరిస్థితి, దీనిపై టీబీజీకే దృష్టి సారించబోతుందా? ఏం చెప్తారు వాళ్ళకి?
తప్పకుండా దృష్టి సాధిస్తున్నాం. మొన్న ఆరు పదిన జరిగినటువంటి చర్చల్లో కూడా ఈ రెండు విషయాలు ప్రస్తావనకు రావడం జరిగింది. దాంట్లో టెక్నికల్ గా అయితే లీగల్ గా ప్రాబ్లం లేదు, చట్టపరంగా ప్రాబ్లం లేకుండా డబ్బులు తీసుకున్నటువంటి వాళ్ళు కాకుండా ఎవరైతే డబ్బులు తీసుకోకుండా నూట ఇరవై నుంచి రెండు వందల మంది ఉన్నారో వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వమనేది ప్రభుత్వం ఆదేశించడం జరిగింది కేసీఆర్ గారు. దానిపైన స్పష్టత కూడా ఉన్నది. ఇకపోతే మిగతా ఎవరైతే డబ్బులు తీసుకున్నటువంటి వాళ్ళకు ఉన్నారో దానికి ఉన్నటువంటి నియమ నిబంధనలను మీరు ఆలోచించి సిఎండ్ఎండి గారు, యూనియన్ నాయకులు, ప్రజాప్రతినిధులు చర్చించి నిర్ణయం తీసుకోమని చెప్పడం జరిగింది. అలాగే డిస్మిస్ కార్మికులు కూడా డిస్మిస్ కార్మికులకు కూడా మరొకసారి అవకాశం కల్పించాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సమయంలోనే నాలుగు వందల ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు వచ్చినటువంటిది అందరికీ తెలుసు. మరొకసారి ఇంకా నిబంధనలు సడలించి ఉద్యోగాలు ఇవ్వాలని అడగడం జరిగింది. దానిపైన కూడా మరొకసారి యాజమాన్యంతో మాట్లాడి నిర్ణయం తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. ఈ జరిగేటువంటి చర్చల్లో కూడా ఈ రెండు అంశాలను కూడా మేము ప్రస్తావిస్తామని తెలియజేస్తూ,
వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణకు సంబంధించి యాజమాన్యం నుండి ఎప్పటిలోగా సర్క్యులర్ జారీ అవుతుంది, ప్రక్రియ క్షేత్రస్థాయిలో ఎప్పటిలోగా ప్రారంభమవుతుందని చెప్పగలుగుతారు?
ఈ రెండు మూడు రోజుల్లో జీవో విడుదలయ్యడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ తదుపరి యాజమాన్యం చేసేటువంటి ప్రయత్నాలు, వాళ్ళ యొక్క చర్చలు, విధి విధానాలు తయారు చేయడంలో చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది తొందరగా కంప్లీట్ చేసుకొని ఈరోజు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఆమోదం పొందాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎంత తొందరగా, ఎంత వీలైతే అంత తొందరగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ సమావేశం ఏర్పాటు చేపించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీపావళి పండుగకు ముందా వెనకాలనో ఏడు రోజుల నోటీస్ ఇచ్చి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ను ఏర్పాటు చేసి అందులో పది మంది డైరెక్టర్లు ఉంటే కేంద్రం నుంచి కోల్ ఇండియా నుంచి వచ్చేటువంటి ముగ్గురు డైరెక్టర్లు వ్యతిరేకించినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సింగరేణి నుంచి వచ్చే ఐదుగురు డైరెక్టర్లు, మెజార్టీ డైరెక్టర్లు మనకు అనుకూలంగా ఉన్నటువంటి దాంట్లో దాన్ని ఓవర్ రూల్ చేసి కానీ తప్పకుండా వాళ్ళు వ్యతిరేకించినప్పటికి కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లో ఆమోదం తెలిపి దాన్ని అమలు చేసే విధంగా సిఎండ్ఎండి గారికి మా కవితక్క గారి నాయకత్వంలో, ప్రజాప్రతినిధుల నాయకత్వంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం త్వరలో చర్చలు జరిపి దీపావళికి ముందు కానీ వెనకాల కానీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ సమావేశం ఏర్పాటు చేసి త్వరగా నిర్ణయం జరిగేటట్టుగా మా ప్రయత్నాలు చేస్తున్నాం. దాంట్లోనే ఈ రోజు నుంచి హైదరాబాద్లో ఉండి ఆ ప్రయత్నాలను ఒక తీవ్రతరం చేస్తా ఉన్నాం.
Thank you. బొగ్గు గనులపై తాము చేస్తున్న ప్రచారానికి అనుగుణంగా ఈ నెలల్లో రిటైర్ అయ్యే కార్మికులతో సహా అందరికీ ప్రయోజనం చేకూరేలా కృషి చేస్తామని, త్వరలోనే యాజమాన్యం నుండి సర్క్యులర్ జారీ చేయిస్తామని టీబీజీకేఎస్ ఉపాధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారు చెబుతున్నారు. అయితే టీబీజీకే చేస్తున్న ప్రయత్నాలు ఏ మేరకు ఫలితాన్ని సాధిస్తాయో వేచి చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ శ్రీ